నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీరవలి. ఇవాళ ఒక రుచికరమైన రెసిపీ చూపించబోతున్నాను. ఇదే మన కొబ్బరి లడ్డులు. చాలా అంటే చాలా tasty గా, యమ్మీగా, సూపర్గా ఉంటుంది. మనకు అచ్చంగా మనము స్వీట్ షాప్లో కొనుక్కుంటూ ఉంటాం కదా కొబ్బరి లడ్డులు, అదే టేస్ట్తోని సూపర్ యమ్మీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు వీటిని. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుంది. సో ముందుగా మనము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మంచిగా కరిగాక ఇక్కడ చూడండి, మనము ఎండు కొబ్బరి పొడి ఈజీగా మనకు షాప్స్లో దొరుకుతుంది కదా, ఆ ఎండు కొబ్బరి పొడి నేను ఒక 3 కప్స్ నేను ఇక్కడ తీసుకున్నాను. ఏదైనా ఒక కప్ మెజర్మెంట్ కోసం పెట్టేసుకొని అదే కప్పుతోని మనము అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కొలిచి తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఇలా కొబ్బరి పొడి నెయ్యిలోకి మంచిగా కలుపుకుంటూ ఏమాత్రం కూడా మాడనివ్వకుండా మంటను సన్న ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఇలా ఒక 2 మినిట్స్ సేపు బాగా వేంపుకోవాలి. ఇలా వేంపుకోవడం వల్ల కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా వేంపుకున్నాక మనము పాలు వేసుకోవాలి ఇందులోకి. నేను ఇక్కడ ఒక 1.5 కప్ సేమ్ కప్పుతోని ఒక 1.5 కప్ పాలు ఇందులోకి వేసుకున్నాను. పాలు ఒకసారి బాగా ఇందులోకి కలిపేసుకోవాలి. పాలు కలుపుతూ ఉంటే ఆ కొబ్బరి అనేది మంచిగా పాలును అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. పాలు వేయడం వల్ల కూడా మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది మనకు లడ్డూలోకి. ఇలా పాలను వేసుకుంటూ మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఒక 3 to 4 minutes సేపు బాగా కలుపుకున్నాక మనం ఇందులోకి చక్కెరని యాడ్ చేసుకుందాం. ఇందులోకి నేను ఒక 1 కప్ అంతా చక్కెరని వేసుకుంటున్నాను. మనము 3 కప్స్ కొబ్బరి తీసుకున్నాం కదా, దానికి 1 కప్ చక్కెర అనేది సరిగ్గా సరిపోతుందండి. మీరు ఇంకా కొంచెం తీపి ఎక్కువగా తినాలనుకుంటే ఇంకొంచెం కూడా ఇంక్రీజ్ చేసి వేసుకోవచ్చు చక్కెరని. ఇలా చక్కెర కలుపుతూ ఉన్నప్పుడు ఇంకొంచెం పల్చగా మారుతుంది ఈ మిశ్రమం. అలానే కలుపుతూ ఉండాలి మనము. ఇలా చక్కెర ఒకసారి బాగా కలిపేసుకున్నాక నేను ఇక్కడ ఫైనల్గా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చూపిస్తున్నాను. ఇది మనకు స్వీట్ షాప్స్లో వాళ్ళు పక్కా ఇందులోకి వేస్తారనమాట. ఇది వేస్తే చాలా అంటే చాలా tasty గా, క్రీమీగా మనకు లడ్డూలు మారుతాయి. ఇదే మన మిల్క్ పౌడర్, పాల పొడి ఈజీగా మనకు ఈజీగా అమ్ముతారండి షాప్స్లో. అది తెచ్చేసుకొని ఒక హాఫ్ కప్ అంతా మిల్క్ పౌడర్ ఇందులోకి వేసుకోవాలి. ఇది వేయడం వల్ల చాలా క్రీమీగా, సూపర్ tasty గా మారుతుంది కోకోనట్ లడ్డూస్. ఇలా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే కింద మాడకుండా మనకి ఇలా సపరేట్ అవుతుందండి ప్యాన్ నుండి, చూసారా. ఇలా ఈ మిశ్రమం అంతా కూడా రెడీ అయిపోయాక స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మంచిగా చల్లారాక దీన్ని మనం లడ్డూస్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమం అంతా కూడా ఇందులోకి వేసుకున్నాక ఒకసారి ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. ఇది కొంచెం చల్లారాక మనము లడ్డూస్ని ప్రిపేర్ చేసుకుందాం. చూసారా, ఇక్కడ చల్లారాక నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది లడ్డూస్ అనేది మంచిగా సేమ్ సైజులో రావాలంటే అన్ని లడ్డూస్ కూడా నేను ఇక్కడ ఒక ట్రిక్ చూపిస్తున్నాను చూడండి. ఇలా స్పూన్తోని మనము కొంచెం మిశ్రమం తీసుకొని లడ్డూస్ లాగా చేసుకుంటే మనకు అన్ని లడ్డూస్ కూడా సేమ్ సైజులో వస్తాయి.
ఇలా లడ్డూని ప్రిపేర్ చేసేసుకొని మనము ప్లేట్లో పెట్టేసుకుందాము. చూసారా, మరొకసారి నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా స్పూన్తోని మనం తీసుకొని దాన్ని మనం లడ్డూస్ లాగా చేసుకొని ఇలా పెట్టేసుకుంటే సేమ్ సైజులో అన్ని లడ్డూస్ కూడా ప్రిపేర్ అయిపోతాయి. ఈజీగా ఇలా కోకోనట్ లడ్డూస్ అనేవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా tasty గా యమ్మీగా ఉంటుంది. అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టు ఆ టేస్ట్తోని సూపర్గా ఉంటుంది. భలేగా ఎంజాయ్ చేసేయచ్చు అందరు కూడా. ఏదైనా పండుగలప్పుడు కూడా దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాక మనకు ఆ స్వీట్ షాప్ లుక్ రావడానికి నేను ఇక్కడ చూడండి, మనకు ఫుడ్ కలర్ ఉంటుంది కదా, కేసరి ఎల్లో కలర్ నేను ఇక్కడ తీసుకున్నాను. దాన్ని మనము వాటర్లో డైల్యూట్ చేసేసుకొని ఇక్కడ చూడండి, నేను ఇక్కడ లడ్డూల మీద ఇలా మంచిగా అద్దుకుంటున్నాను. ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలర్ అంతా కూడా పెట్టేసుకున్నాక నేను ఇక్కడ బాదంని ఇలా సన్నగా తరుక్కొని తీసుకున్నాను పొడిలాగా. మీరు కావాలంటే మిక్సీ గ్రైండర్లో వేసుకొని ఒకసారి తిప్పేసుకొని ఇలా పొడిలాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మంచిగా చిన్న కట్ చేసుకున్నాను. ఇలా ఈ బాదంని కూడా మీద నేను ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. చూడటానికి సూపర్గా ఉన్నాయండి. టేస్ట్లో మాత్రం ఎక్సలెంట్, అసలు అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఇది నా ఫేవరెట్ రెసిపీ కూడా. లడ్డూలు సూపర్ కమ్మగా ఉంటుంది. ఇది ఏదైనా పండగలప్పుడు, ఏదైనా పార్టీస్ అప్పుడు కూడా చేసుకుని సర్వ్ చేయొచ్చు, సూపర్గా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాతో షేర్ చేసుకోండి. Thank you.